శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇడాభాగం నుండి ఆజ్యం గ్రహించి ఓం హాం అగ్నయే స్వాహ అని మంత్రం ఉచ్చరిస్తూ హోమం చేసి హుతశేషంను ఒక పాత్రలో ఉంచాలి. పింగళాభాగం నుండి ఆజ్యం గ్రహించి ఓం హాం సోమాయ స్వాహ అని ఉచ్చరిస్తూ హోమం చేసి హుతశేషం ఒక పాత్రలో ఉంచాలి. సుషుమ్నా నాడీ భాగం నుండి ఆజ్యం గ్రహించి ఓం హాం అగ్నిశోమాభ్యాం స్వాహ అని ఉచ్చరిస్తూ స్రువంతో హోమం చేసి హుతశేషమును ఒక పాత్రలో ఉంచుకోవాలి. పిమ్మట బాలకుడైన అగ్ని యొక్క ముఖమునందున్న నేత్రత్రయ స్థానమున మూడు నేత్రముల ఉద్ఘాటనం చేయుటకై ఘృతపూర్ణమగు స్రువంతో ఓం హాం అగ్నయే స్విష్టకృతే స్వాహ అను మంత్రముచ్చరిస్తూ నాలుగవ ఆహుతి ఇవ్వాలి. ఓం హాం హృదయాయ నమః ఇత్యాద్యంగ మంత్రంలో ఆరును ఉచ్చరిస్తూ ఆజ్యమును అభిమంత్రించి ధేనుముద్రతో మేల్కొలపాలి. కవచమంత్రంతో ఆచ్ఛాదించి శరమంత్రంతో ఘృత బిందు క్షేపణం చేసి అభ్యక్షణ శోధనములు చెయ్యాలి. శివస్వరూపుడగు అగ్ని యొక్క ఐదు ముఖములకు అభిఘోర హోమం, అనుసంధాన హోమం, ముఖముల ఏకీకరణముకై చేయు హోమం చెయ్యాలి. ఓం హాం సద్యోజాతాయ స్వాహ, ఓం హాం వామదేవాయ స్వాహ, ఓం హాం అఘోరాయ స్వాహ, ఓం మాం తత్పురుషాయ స్వాహ, ఓం హాం ఈశానాయ స్వాహాను ఐదు మంత్రాలతో ఐదు ముఖముల కొరకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆజ్యాహుతి చేసి ఆ ముఖాలను అభిఘారం చేసిన ఆజ్యంతో అప్లావితం చెయ్యాలి. ఇది ముఖాభిఘార హోమం. పిమ్మట రెండేసి ముఖములకు ఒక ఆహుతి ఇవ్వాలి. ఇది ముఖానుసంధాన హోమం. దాన్ని ఓం హాం సద్యోజాత వామదేవాభ్యాం స్వాహ, ఓం హాం వామదేవ ఘోరాభ్యాం స్వాహ, ఓం హాం అఘోర తత్పురుషాభ్యాం స్వాహ, ఓం హాం తత్పురుషేశానాభ్యాం స్వాహ అను మంత్రములతో చెయ్యాలి. పిమ్మట కుండం నందు ఆగ్నేయం నుండి వాయవ్యం వరకు, నైరుతి నుండి ఈశాన్యం వరకు ఓం హాం సద్యోజాత వాసుదేవ ఘోర తత్పురుషేశానేభ్యా స్వాహ అను మంత్రంతో అవిచ్ఛిన్నాజ్యధారా హోమం చేసి పంచముఖముల ఏకీకరణం చెయ్యాలి. ఈ విధంగా ఇష్టముఖం నందు అన్ని ముఖములను అంతర్భూతములగును. అందుకే ఒకే ముఖము అన్ని ముఖముల ఆకారమును ధరించును. కుండం నందు ఈశాన్యమున అగ్నిని పూజించి అస్త్రమంత్రంతో మూడు ఆహుతులిచ్చి అగ్నికి నామకరణం చెయ్యాలి. ఓ అగ్నిదేవ, నీవు అన్ని విధములా శివుడవు, మంగళప్రదుడవు. అందుకే నీ పేరు శివుడు అని నామకరణం చేసి పూజించబడిన మాతాపితరులకు వాగీశ్వరి వాగీశ్వరులను నమస్కారపూర్వకంగా అగ్నియందు విసర్జించి వారి కొరకై విధిపూర్వకంగా పూర్ణాహుతి ఇవ్వాలి. మూలమంత్రం చివర వౌషట్ చేర్చి శివశక్తులకు యథావిధిగా పూర్ణాహుతి ఇయ్యాలి. పిమ్మట అంగసేనా సమేతుడగు పరమ తేజస్శాలి అయిన శివుని హృదయకమలం నందు ఆవాహన చేసి వెనుకటి వలనే పూజించి ఆ శివుని ఆజ్ఞ గైకొని ఆయనను పూర్తిగా తృప్తిని చెయ్యాలి. యజ్ఞాగ్నికిని శివునికి తనతో నాడీసంధనం చేసి శక్తి అనుసారంగా మూలమంత్రంతో అంగసహితంగా దశాంశ హోమం చెయ్యాలి. ఒక్కొక్క కర్ష ప్రమాణం గల ఘృత క్షీర మధులను, సుక్తి ప్రమాణం గల పెరుగును, చారెడు పాయసమును హోమం చెయ్యాలి. లాజలు సర్వభక్ష్యములు పిడికిలి ప్రమాణమున గ్రహించి హోమం చెయ్యాలి. మూలములు 3 ముక్కలు ఒక ఆహుతిగా ఇవ్వాలి. ఫలములు వాటి ప్రమాణం ఎంత ఉండునో అంతే చెయ్యాలి. అన్నం ప్రమాణం గ్రాసంలో సగం. చిన్నవాటిని పర్యాయమునకు 5 గ్రహించి హోమం చెయ్యాలి. చెరుకు ఒక కనుపు గ్రహించాలి. లతలు 2 అంగుళాలు. పుష్పపత్రాల ప్రమాణం వాటి ప్రమాణం అనుసరించి ఉండాలి. సమిధలు 10 అంగుళాల పొడవు ఉండాలి. కర్పూర చందన కేసర కస్తూరి యక్ష కర్దమములు కలాయ ప్రమాణమున ఉండాలి. గుగ్గులు రేగి గింజంత, కందములు 8వ వంతుతో ఒక ఆహుతి. ఈ విధంగా ఆలోచించి యథావిధిగా ఆహుతులనివ్వాలి. ఈ విధంగా ప్రణవంతోనూ బీజాక్షరములతోనూ హోమము సుసంపన్నమగుట చెయ్యాలి. పిమ్మట ఘృతంతో నింపిన సృక్కుపైన అధోముఖమగు స్రువం నుంచి సృక్కునకు చివర పుష్పాలుంచాలి. రెండు చేతులతో ఆ రెంటిని శంఖముద్రతో పట్టుకోవాలి. శరీరం పైభాగం ఉన్నతమగునట్టు చేసి లేచి పాదములు సమముగా ఉంచి నిలిచి సృక్సువములు మూలభాగములను నాభికి ఆంచి దృష్టిని స్థిరంగా నిలిపి భావనచే బ్రహ్మాది కారణాలు విడుస్తూ సుషుమ్నా నాడీ మార్గమున బయటకు వచ్చి పైన నిలబడాలి. సృక్సువముల మూల భాగములను నాభి నుండి పైకి లేపి ఎడమ స్తనం వైపు తీసుకుని రావాలి. శరీరం చేతను మనసు చేతను ఆలస్యమను రూపం చేసి వషట్ వరకు మూలమంత్రములు మెల్లగా చదువుతూ ఆ ఘృతమును ఎవ్వలవలే సన్ననైన ధారతో హోమం చేయాలి. పిదప ఆచమన చందన తాంబూలాదులు సమర్పించి భక్తిభావంతో శివుని ఐశ్వర్యమునకు సాష్టాంగ వందనం చేసి మరల అగ్నిపూజ చేసి ఓం హహ అస్త్రాయ ఫట్ అని ఉచ్చరిస్తూ సంహారముద్ర చే శంబరాహరణం చేసి భగవంతుడా నా అపరాధములు క్షమింపుము అని ఇష్టదేవతను ప్రార్థించి హృదయమంత్రం ఉచ్చరిస్తూ పూరక ప్రాణాయామంతో శ్రద్ధతో తేజస్సాలుగా ఆ సందులను తన హృదయ కమలమందు నిలపవాలి. వండిన పదార్థములలోని అగ్రభాగం తీసి కుండ సమీపమున అగ్నికోణం నందును 2 మండలములు చేసి ఒకదానిలో అంతర్బలి ఇవ్వవలెను. రెండవ దాని యందు బాహ్యబలి ఇయ్యాలి. ప్రథమ మండలమందు పూర్వదిక్కున ఓం హాం రుద్రేభ్యః స్వాహ అను మంత్రంతో రుద్రులకు బలి ఇవ్వాలి. దక్షిణాన ఓం హాం మాతృభ్యః స్వాహ అను మంత్రంతో మాతృకలకు, పశ్చిమాన ఓం హాం గణేభ్యః స్వాహ తేభ్యోయం బలిరస్తు అను మంత్రంతో గణములకు, ఉత్తరాన ఓం హాం యక్షేభ్యః స్వాహ తేభ్యోయం బలిరస్తు అను మంత్రంతో యక్షులకు, ఈశాన్యమందు ఓం హాం గ్రహేభ్యః స్వాహ తేభ్యోయం బలిరస్తు అని చెప్పి గ్రహములకు, ఆగ్నేయాన ఓం హాం అసురేభ్య స్వాహ తేభ్యోయం బలిరస్తు అని చెప్పి అసురులకు, నైరుతియందు ఓం మాం రక్షోభ్య స్వాహ తేభ్యోయం బలిరస్తు అని చెప్పి రాక్షసులకు, వాయువ్యాన ఓం మాం నాగేభ్య స్వాహ తేభ్యోయం బలిరస్తు అని నాగులకు, మండల మధ్య భాగాన ఓం హాం నక్షత్రేభ్య స్వాహ తేభ్యోయం బలిరస్తు అని చెప్పి నక్షత్రాలకు బలి ఇవ్వాలి. ఓం హాం రాశిభ్య స్వాహ తేభ్యోయం బలిరస్తు అని చెప్పి ఆగ్నేయమందు రాసులకు ఓం హాం విశ్వేభ్యో దేవేభ్యో స్వాహ తేభ్యోయం బలిరస్తు అని చెప్పి నైరుతియందు విశ్వే దేవతలకు ఓం హాం క్షేత్రపాలాయ స్వాహ తస్మా అయం బలిరస్తు అని చెప్పి పశ్చిమానందు క్షేత్రపాలకులకు బలి ఇవ్వాలి. పిమ్మట రెండవ బాహ్యమండలమందు పూర్వాది దిక్కులందు వరుసగా ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయువు, కుబేర, ఈశానులకు బలి సమర్పించాలి. పిదప ఈశాన్యమందు ఓం బ్రహ్మణే నమః స్వాహ అని చెప్పి బ్రహ్మకు సమర్పించాలి. ఓం శాంతి శాంతి శాంతి.